జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే, మన మన తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా పనిచేస్తున్నారు అనేటువంటి తెలిసింది. ఈ హిందూ ధార్మిక సంస్థలు, మన హిందూ ధర్మం అంటేనే ముస్లిమ్స్ కానీ క్రైస్తవులకు కానీ పడదు. మరి అలాంటిది హిందువులకు సంబంధించిన ధార్మిక దేవాలయంలో అన్ని మతస్థులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది నా ప్రశ్న. ప్లస్ వాళ్ళు మన హిందూ దేవుళ్ళు అంటేనే పడదు. ప్లస్ ఇంకొకటి, వాళ్ళకి ఖురాన్ ప్రకారం అయితే హిందువులకి హిందూ దేవుడే దేవుడు కాదనేటువంటి వాళ్ళ సిద్ధాంతము. ప్లస్ క్రైస్తవులకి జీసస్ అనేది జీసస్ కానీ యెహోవా కానీ వాళ్ళకి ఇది. అలాంటప్పుడు హిందువుల ధార్మిక వ్యవస్థలో పనిచేసి, అది హిందువుల యొక్క చందాలు, హిందువుల యొక్క డొనేషన్స్, హిందువుల యొక్క డబ్బులతో నడిచేటటువంటిది. గవర్నమెంట్ సంస్థ కాదు, అదేమి గవర్నమెంట్ ఫండ్స్ నుంచి వచ్చే వ్యవస్థతో నడిపేది కాదు. హిందువుల యొక్క ధార్మిక చందాలతో నడిపించేటటువంటి అనాదిగా వస్తున్నటువంటి ఒక ధార్మిక దేవాలయం. హిందూ దేవాలయాల్లో వాళ్ళకి అయినా కనీసం మానవత్వం, సిగ్గు, శరం ఏమైనా ఉంటే హిందూ దేవాలయాల్లో పనిచేయటానికి ఏ దేవుణ్ణి అయితే ద్వేషిస్తారో ఆ దేవాలయంలోకి వెళ్ళి జీవి జీవితం గడపాలని ఎలా అనుకుంటున్నారో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. ప్రియమైన అన్ని మతస్థులారా, హిందూ దేవాలయాల్లో మీకు హిందూ దేవాలయాలంటే పడదు. అలాంటప్పుడు హిందూ దేవాలయాల్లో ఎలాగా ఉద్యోగాలు చేయాలని అనుకుంటున్నారు? హిందూ దేవాలయాల మీద ఇప్పుడు అదే దేవ అదే హిందువుల్ని మీ మత సంస్థల్లో కానీ, మీ దేవాలయాల్లో కానీ, క్రైస్తవుల్లో కానీ, ముస్లిం మదర్సాల్లో కానీ, లేదా దర్గాల్లో కానీ, లేదా హిందువులకి జాబ్ చేసేటటువంటిది కానీ విధానాన్ని మీరు కల్పిస్తారా? అలా కల్పిస్తానంటే చెప్పండి, మేము హిందువులం కూడా మేము కూడా రెడీగా ఉన్నాం. కానీ మీరు ఏ దేవుణ్ణి అయితే ద్వేషిస్తారో ఆ దేవాలయాల్లో పనిచేయడానికి మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు? వెంటనే ఈ నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దేవ ప్లస్ దేవాదాయ శాఖ మంత్రి గారు ఎవరైతే అన్యమతస్తులు మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నారో వాళ్ళని తక్షణమే తొలగించాలి. హిందూ దేవాలయాలపై నమ్మకం లేనటువంటి వాళ్ళని హిందూ దేవాలయాల్లో ఏ విధంగా పనిచేపిస్తారనేది మన గవర్నమెంట్ సంస్థలకు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎందుకంటే అన్య మతస్థులని, అన్య కులాలను, ఈ దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళని ఈ దేవాలయాల్లో ఏ విధంగా పనిచేపిస్తారు? ఇలాంటి వాళ్ళని తక్షణమే చర్య తీసుకోవాల్సిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం వారిని కోరుచున్నాను. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, పది మందికి తెలిసేలా. ఎందుకంటే ఏ మతాన్ని అయితే ద్వేషిస్తారో ఆ మతము దేవాలయ సొమ్ములతో ఏ విధంగా బ్రతకాలనుకుంటున్నారు? కనీసం వాళ్ళకైనా ఉండాలి కదా, మన సంస్థలకైనా ఉండాలి కదా ఈ చైతన్యం అనేది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.